Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం ఎక్కడున్నామో తెలుసా? కన్నారావు గారి ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాం. మీరు ఎప్పుడైనా సింధూరం చెట్టుని చూసారా? మార్కెట్లో దొరికే ప్రతి సింధూరం ఆర్టిఫిషియలే. ఇప్పుడు ఇవి సింధూరం చెట్లు. ప్రస్తుతం మనమైతే కన్నారావు గారి ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాం. వాళ్ళ దగ్గర సింధూరం చెట్లు ఉన్నాయి. ఒకసారి అడుగుదాం, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ సింధూరం? Hi sir, ఈ సింధూరం చెట్లని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ మీరు?
hi అండి. ఇది నేను ప్రగతి రిసార్ట్స్‌లో కలెక్ట్ చేశానండి. అక్కడ అక్కడ ముందు నుంచి ఈ మొక్కల కోసం దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వెతికాను. ఒక చూసారు చూస్తే చూడండి.
చూడండి, మనం ఎక్కువగా చూసుకుంటే సింధూరం అనేది ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉండేది సింధూరం.
మ్యాక్సిమం ఆర్టిఫిషియల్ అండి అది.
ఇగో ఈ చెట్ల నుంచే తీస్తారు. మ్యాక్సిమం మార్కెట్లో దొరికేది ఆర్టిఫిషియల్, ఇది ఒరిజినల్.
ఫుడ్ కలర్‌గా కూడా వాడుకోవచ్చండి.
ఇది ఫుడ్ కలర్గా కూడా వాడతారంట.
దీని శాస్త్రీయ నామం వచ్చి అన్నాటో అంటారు దీన్ని. దీని మెడి మెడిసిన్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ.
ఓకే,
ఇది మార్కెట్‌లో మీరు అమెజాన్‌లో చూస్తే కనుక two thousand rupees per K G లాగా ఉందండి ఇది. చాలా వాల్యుబుల్, చాలా కాస్ట్లీ అండి. మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ. ముఖ్యంగా ఏంటంటే మేము ఎందుకు కలెక్ట్ చేసుకున్నామంటే, మాకు మా తోటలో చిన్న గుడి కట్టుకున్నాం. మాకు రామ్ పరివారం ఉంది. ఆంజనేయ స్వామి బుట్ట అంటే కెమికల్ కదా, దాన్ని వాడకుండా ఇక్కడ ఉంది చూసుకో చూడొచ్చు మీరు. అక్కడ రామ్ పరివారం ఉంది. తర్వాత అక్కడ మేము మ్యాక్సిమం ఆర్గానిక్లో ఉన్నామండి మేము ఇక్కడ. కాబట్టి ఈ సీడ్ కోసం దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ఇయర్స్ వెతకగా వెతకగా ప్రగతి రిసార్ట్స్లో అవైలబుల్ అక్కడ తీసుకొచ్చాను నేను ఇది. ఇదేంటంటే ఫుడ్ కలర్గా కూడా వాడుకోవచ్చు అండి. మన బిర్యానీలో కానీ కేసరికి కానీ ఫుడ్ కలర్లో కూడా వాడుకోవచ్చు. న్యాచురల్ ఫుడ్ కలర్ ఇది.
ఇది చూడడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంది సార్. ఇది
డిఫరెంట్గా ఉంటుంది. చాలా మంది చూసి ఇది ఫ్లవర్ అనుకున్నారు.
ఫ్లవర్ అనుకుంటారు, లేకపోతే ఏవో పిచ్చి పిచ్చిగా ఉండే కాయలు అనుకుంటారు.
ఫ్లవర్ అనుకుంటారు. ఫ్లవర్ కూడా సింధూర ఫ్లవర్ కూడా చాలా స్మెల్ చాలా బాగుంటుందండి, ఫ్రాగ్రెన్స్.
కానీ ఇలా ఉంటుందండి. ఇలా లోపల సీడ్స్ ఇలా ఉంటే ఒకసారి మనం ఇలా క్రష్ చేసుకొని చూసుకుంటే సింధూరం.
సీడ్ ఇది. ఈ సీడ్ని ఆవు నెయ్యిలో ఎక్స్ట్రాక్ట్ చేస్తే కనుక చాలా పవిత్రమైంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఆవు నెయ్యి అవైలబుల్ లేని వాళ్ళు కొబ్బరి నూనెలో కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు.
సార్, వీటి సీడు ఎంత ఉంటుంది సార్? కాస్ట్కి ఎంత ఉంటుంది?
అదే ఇప్పుడు మెడిసినల్ వాల్యూస్ వాల్యూ దానికోసం అయితే అమెజాన్లో అయితే ఉంది, నేను చూశాను. Two thousand rupees per K G.
సింధూరం ఉందా?
మనం ఎప్పుడు అమ్మలేదు.
ఓకే, మీరు ఓన్లీ గుడి దగ్గర గుడి
జస్ట్ మన వరకే గుడికి ఫ్రెండ్స్ వస్తుంటారు ఫ్రెండ్స్ వస్తుంటారు కస్టమర్స్ వస్తుంటారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకుని వెళ్తారు.
దేవుడికి ఎక్కువగా ఇష్టపడతారు కనుక సింధూరం.
కానీ <laughs> అవును అవును, చాలా మందికి తెలియదు అసలు.
మేమైతే ఇంతవరకు చూడలేదు సార్ సింధూరం చెట్టు, ఫస్ట్ టైం చూసాను. చాలా మందికి తెలియదు.
అవును,
చాలా ఎక్కువ మోతాదులో వస్తున్నట్టు ఉంది సార్.
చాలా చాలా హెవీ వస్తుంది. ఒక్కొక్క చెట్టుకి దగ్గర దగ్గరగా ఒక ఫోర్ ఫైవ్ కేజీ సీడు మనం సేల్ చేయాలనుకుంటే కనుక ఫోర్ ఫైవ్ కేజీ వెళ్తుందండి.
ఫోర్ ఫైవ్ ఒక్క చెట్టుకి.
చూసారు కదా, ఇది చాలా వరకు ఈ బరువుకి ఇదని ఇవన్నీ కట్ చేసాం మేము. బరువుకి చెట్టు అంతా ఒరిగిపోతుందని చెప్పి చాలా వరకు కట్ చేసాం.
పైన లేయర్ మాత్రమే సింధూర్ ఫ్లవర్, లోపల
అవునండి, అవును అవును. లోపల ఆ సీడ్కి మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ.
మెడిసిన్ వాల్యూస్.
ఇది ఓన్లీ మనం కలర్ ఎక్స్ట్రాక్ట్ కోసం మనకి వచ్చిన తర్వాత ఆహ్, ఈ సీడ్‌ని తీసేసి దాన్ని మెడిసినల్‌కు వాడతారంట. నాకు ఎగ్జాక్ట్‌గా తెలీదు. నేను
లోపల సీడ్ చూసుకుంటే చాలా వైట్గా ఉంది. దీనికి మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ అని చెప్తున్నారు.
క్యాన్సర్ ప్రివెన్షన్‌లో వాడతారని విన్నాను. ఎగ్జాక్ట్‌గా తెలీదు.
ఇది మీరు ఎన్ని సంవత్సరాలు సార్ ఇంత గ్రోత్ రావడానికి ఎన్ని సంవత్సరాలు?
హ్మ్. ఇది జస్ట్ మనకు సిక్స్ మంత్స్‌లో వచ్చేస్తదండి.
Six months.
మేము చాలా వరకు ప్రూనింగ్ చేస్తాం. ఎవ్రీ సిక్స్ మంత్స్‌కి ఒకసారి చూసారా? ప్రూనింగ్ చేస్తుంటాం. ప్రూనింగ్ చేసిన దగ్గర మళ్ళీ కొత్త కొమ్మ వచ్చేస్తుంది.
ఓకే, లేకపోతే చాలా పెద్దగా పొత్త పెద్ద మోతాదులో వస్తుంది చెట్టు.
చాలా పెద్దగా వస్తుంది. ఈ ఈ పక్క మొత్తం మాకు అన్ని మెడిసినల్ ప్లాంట్సే ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇది ఒకటి చూపిస్తాను మీకు. దీని పక్కనే ఇది దీన్ని టీ ట్రీ అంటారండి దీన్ని.
Tea tree.
Tea tree. ఇది స్మెల్ కనుక చూస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇది టీలో వేసుకుంటే కూడా మంచి, దీని నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. దీని నుంచి కూడా టీ ట్రీ ఆయిల్ చాలా కాస్ట్లీ. ఇది టీలో వేసుకుంటే కూడా మంచి ఫ్లేవర్.
ఓకే,
గ్రీన్ టీ కింద వాడుకోవచ్చు.
సో మీ ఫామ్లో మంచి మెడిసిన్ వాల్యూకి సంబంధించిన
చాలా ఉన్నాయండి. మల్టీవిటమిన్ లీవ్స్ ఉన్నాయి. తర్వాత షుగర్కి షుగర్ పేషెంట్స్కి ఉన్నాయి. కిడ్నీలో స్టోన్స్ వచ్చినా కూడా అది మా ఫ్రెండ్ విషయంలో చాలా ప్రూవ్ అయిందండి. అది ఏ సైజులో ఉన్న స్టోన్ అయినా సరే పడిపోయే మొక్కలు అన్నమాట. ఏమో అది కూడా నేను అంటే ఎక్కడ నాకు చూస్తాను, నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తే అక్కడి నుంచి ప్లాంట్స్ తెచ్చుకుంటాను నేను. నాకు బాగా హాబీ.
సార్ ఇప్పుడు మేజర్గా మీరు చూసుకుంటే ఈ రామ మందిరం కోసమే మీరు సింధూరం,
అవునండి. సే కేవలం మాకు రామ్ పరివార్ ఉంది కాబట్టి మా గుళ్ళో మేము ఇది ఎక్స్ట్రాక్ట్ చేయాలి కాబట్టి ఈ సింధూర మొక్కలు తీసుకోవడం జరిగింది. మీరు చూడొచ్చు.
కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది సార్ ఇది. మీకు ఫ్రంట్లో వినాయకుడు ఉంది.
అవునండి.
అలాగే చూసుకుంటే ఇక్కడ రామ సీతారాముల విగ్రహం,
రామ్ పరివార్. విగ్రహం, శివలింగం, వెంకటేశ్వర స్వామి.
చాలా పీస్ఫుల్గా ఉంది సార్ ఇది మొత్తం.
అవునండి. మా పాప వస్తే మా పాప క్లాసికల్ డాన్సర్ అండి. ఇక్కడ ఎప్పుడు వచ్చినా ఇక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటుంది.
ఓకే, జనరేషన్కి సింధూరంకి ఒక మొక్క ఉంది అని మాత్రం తెలియదు సార్.
అవును. తెలీదు. తెలీదు. నాకు తెలీదండి. నేను ఎప్పుడో ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. వారి ఫామ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారు సింధూరం ప్లాంట్ అంటే సింధూరం మొక్క దీని ద్వారా ఎక్స్ట్రాక్ట్ చేస్తారనే విషయం. దాని తర్వాత మొక్క కోసం నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ వెతికాను, దొరకలేదు నాకు. చాలా ఎందుకో లక్కీగా ప్రగతి రిసార్ట్స్లో వెళ్తే ఆ రోజు వాళ్ళ దగ్గర చూసి తెచ్చుకున్నాను.
Great sir. Sir ఇది ఒక్క లేయరేనా? ఇంకా కింద కూడా వస్తుంది?
లేదండి, ఒకటే లేయర్. ఒకటే ఒకటే లేయర్.
ఒకటే లేయర్, ఒకటే లేయర్లో ఒక థర్టీ థర్టీ సీడ్స్ వస్తాయి.
ఉంటాయి.